హాయ్, హలో, నమస్తే, welcome back to our channel UmaLakshminarayanavlogs. And ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ఎగ్జాక్ట్గా వినాయక చతుర్థికి ఒక రోజు ముందు మా కాలనీ గణపతి అయితే వచ్చేసారు. సో కొబ్బరికాయ కొట్టి గణపతిని దింపి మండపంలోకి చేరుస్తారన్నట్టు. సో తర్వాత నేను కూడా మా ఇంట్లో చిన్న గణపతిని తీసుకొచ్చి పూజ చేసుకుంటాను. ఇది 4వ సంవత్సరం నేను ఇంట్లో పూజ చేసుకోవడం మొదలుపెట్టి. సో కనిగిరి టౌన్ చూసారా, కలకలలాడిపోతుంది. చిన్న ఒక అడుగు నుండి కనీసం 20 అడుగుల వరకు కూడా ఇక్కడ విగ్రహాలు కనిపించాయి అన్నమాట. టౌన్లోకి వెళ్ళగానే ఫస్ట్ అయితే నేనైతే వెళ్ళంగానే ప్రసాదాలు పెట్టుకోవటానికి బౌల్స్ తీసుకుందాం స్టీల్లో అని చెప్పేసి వెళ్ళానమాట. అక్కడికి వెళితే వచ్చిన ప్రతి ఒక్కరూ లడ్డు ప్లేట్స్ అని, ప్రసాదాలని, పొంగళ్ళు పెట్టడానికి పాత్రలని, అలా మొత్తం అందరూ కూడా వినాయకుడి పండగకి సంబంధించినవి కొనటానికే వచ్చారనమాట. సో ఫైనల్గా నేను కూడా 5 రకాల ప్రసాదాలు చేయాలని డిసైడ్ అయ్యాను కాబట్టి 5 బౌల్స్, తాంబూలం ప్లేటు అవి తీసుకుందామని వెళ్ళాను అక్కడికి. సో ఒక్కసారి తీసేసుకున్నాం అనుకోండి, ప్రతి సంవత్సరం యూజ్ అవుతాయి. వాష్ చేసి ఇక్కడ పెట్టేస్తే ఇంకా వేటికి వాడకుండా అంటే ఫెస్టివల్స్కి మాత్రమే వాడాలి అని చెప్పి డిసైడ్ అయ్యి వెళ్ళాను. ఇక్కడ చూపిస్తున్నారు కదా ప్లేట్, ఇది వచ్చేసి 380 రూపీస్ అంట ప్రసాదాల ప్లేట్ అంటే. అది చాలా కాస్ట్ అనిపించింది నాకు, చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు. సో మనకు తగ్గవే తీసుకుందాంలే అన్నట్లు. సో ఈ బౌల్స్ అయితే తీసుకున్నా, ఈ చెంబు, ఇంకా పక్కన చిన్నవి కప్స్, ఇంకా ఈ ఇత్తడి తాంబూలం ప్లేట్ తీసుకున్నా. ఫైనల్ ఎస్ అని పేరు రాయించుకున్నాను. ప్రతిసారి నా పేరు మా వారి పేరు అయింది. సో ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట పిల్లల పేర్లు కూడా వేయించడం. తర్వాత ఇదిగోండి ప్రొవిజనల్ షాప్కి అయితే వెళ్ళాను. సరుకులు మొత్తం ఆ మూటలన్నీ మనవి. అక్కడి నుంచి మెట్టెలు పెట్టించుకుందాం కాలుకని, అంటే ఒక రీసెంట్లీ మెట్టెలు కొంచెం అరిగినట్లుంటే మార్పించుకుందామని వెళ్ళి మెట్లు కూడా మార్పించుకున్నాను. సో ఒక్కసారి టౌన్కి వెళ్తే 100 పనులు ఉంటాయి. సో 3-4 అవర్స్ అలా గడిచిపోయింది. దాని వచ్చేసింది మన గణపయ్య పండుగ. సో ఎర్లీ మార్నింగ్ 3:30కి ఇది అయితే.
వ్రతాలు అన్నీ జరుగుతున్నాయి కదా.
సో మార్నింగ్ మార్నింగ్ లేచి జస్ట్ తలస్నానం చేసేసి డ్రెస్ వేసేసుకుని రెడీ అయిపోయాను.
సో ఫస్ట్ అయితే మేము ప్రసాదాలు మొదలుపెట్టాను.
సో ప్రసాదాల ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో 5 రకాలని అనుకున్నాం కాబట్టి 5 రకాలకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా మళ్ళీ స్నానం చేసి రెడీ అయితే అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా చిన్నగా మన ఇంట్లో బొజ్జ గణపతిని పెట్టడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నా. సో ముందు రోజే ఇంట్లో పటాలు అవి శుభ్రం చేసుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇల్లు మొత్తం పూజ కావాల్సిన థింగ్స్ అన్నీ తెచ్చేసుకున్నాం కాబట్టి జస్ట్ ఇంకా మన ఇంట్లో చిన్నపాటి గణపతిని పెట్టుకోవటమే. నాకు చిన్నగా మండపం పెట్టుకోవాలని కోరిక ఉండేది, కానీ కుదరలేదు. ఈసారి నెక్స్ట్ టైం 5వ సంవత్సరం ముచ్చటగా చేసుకుందాంలని ఇలా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి పెట్టుకుంటూ ఒక్కొక్కటి. ఇదిగోండి మా గణపయ్యని చూపిస్తాను రండి. ఎంత బాగున్నారు కదా, 1 ఫీట్ అనమాట, ఒక్క అడుగులో తీసుకున్నాను నేను. నేను గణపయ్యని ఇలా పట్టుకున్నానో లేదో మా కాలనీ గణపయ్య దగ్గర కూడా మంత్రాలు స్టార్ట్ అయిపోయింది. సో అంటే ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవ్రీ ఇయర్ ఇప్పటికీ 5 ఇయర్స్ అనమాట మా కాలనీలో గణపయ్యని పెట్టడం. నేను ఇంట్లో పెట్టడం 4th year అన్నట్టు. సో ఈ 5 ఇయర్స్లో 3 టైమ్స్ నేనే ఫస్ట్ పూజ చేయించుకున్నాను మా కాలనీ గణపయ్య దగ్గర. అంటే ఇంట్లో కంప్లీట్ చేసుకొని అర్లీ మార్నింగ్ అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ కాలనీ గణపయ్య దగ్గర కూడా నేనే చేశాను. ఈ ఇయర్ ఏంటంటే నేను సెకండ్ డే చేయించుకుందామని నిర్ణయించుకొని లేట్గా ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే సెకండ్ డే మా వారి బర్త్డే ఉంది. సో ఆ రోజు పూజ చేయించుకుందామని ఆగానమాట. అందుకే ఫస్ట్ వాళ్ళకి అవకాశం వచ్చింది, లేకపోతే అసలు నేను ఒప్పుకొని నేనే ఫస్ట్ టైం చేయించుకుంటాను, రెడీగా ఉంటాను అనమాట నేను పూజలు అంటే. సో ఫైనల్గా ఇంకా ఇంట్లో మొత్తం గణపయ్యని డెకరేట్ చేసుకుంటున్నా, అంటే చిన్నగా ఫ్లవర్స్తో అలంకరించుకుంటున్నాను అనమాట. ఇక్కడ మా పిల్లలు మన దగ్గర వెనక గణపయ్య, ముందు గణపయ్య, వెనక ఫోటోలో గణపయ్య అట్లా అలా కౌంట్ చేసుకుంటూ ఉన్నారు. నాకు మోస్ట్ ఫేవరెట్ ఫెస్టివల్స్లో ఇది ఒకటే అని నేను చెప్తాను. అంటే ఒక మనిషి మనతో ఉండి బాండింగ్ పెరిగి తిరిగి వెళ్తుంటే ఎంత బాధ ఉంటుందో, అట్లనే గణపయ్య నిమజ్జనం రోజు వెళ్తుంటే అంతే బాధ అనిపిస్తుంది. లిటరలీ ఏడుస్తామనుకోండి, అట్లా అంత ఫీల్ ఉంటుంది అనమాట. సో ఫైనల్గా ఇలా గణపయ్యని అయితే చిన్నగా పూజించుకుంటున్నాను. సో నాకు తెలిసినంతలో అయితే పూజ చేసుకుంటున్నాను. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం ఖచ్చితంగా రెక్టిఫై చేసుకుంటాను. అండ్ పసుపుతో గణపయ్యని చేసుకోవాలి కదా పూజకి, సో అందుకే అది అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. వెనక బాటిల్ వాటర్ వచ్చి కనిపెడుతున్నాయి కదా, అవి వచ్చేసి ఆకాశగంగ నుండి తీసుకొచ్చాము. అదే తిరుపతిలో ఆకాశగంగ అని ఉంటుంది కదా, అక్కడ నుంచి అయితే నీళ్ళు తీసుకొచ్చాము. అవి ప్రతి శుక్రవారం ఇంటి చుట్టూ చల్లటం అలవాటు అయిపోయింది. సో ఇంతకీ మీ కాలనీలలో, మీ చుట్టూ ఉన్న ప్రదేశాలలో నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీ ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటి? ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫైనల్గా పూలదండ అవి వేసేసాం. చూస్తున్నారు కదా గణపయ్య ఎంత అందంగా ఉన్నారో. సో నాకు ఇంకొంచెం హైట్గా పెట్టుకోవాలనేది కోరిక ఉంది. సో 5th year ఖచ్చితంగా అదే ట్రై చేస్తాను. ఇప్పటికి 4 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి. ఇంక ఇదిగోండి ఇంట్లో ఉన్న వెండి గణపయ్య, లక్ష్మీదేవి, అమ్మవారు, ఇంకా వెంకటేశ్వర స్వామి వీళ్ళనైతే పెట్టి వాళ్ళని కూడా పసుపు కుంకుమతో పూజించి పూలతో అయితే డెకరేట్ చేస్తున్నాను.
నువ్వు పసుపు పెట్టావు కదా, ఆయన శివుడు కదా.
సో మొత్తం నేను ఎలా అలంకరించుకున్నాను ఇంట్లో చిన్న గణపయ్యకి అని చెప్పేసి ఈ వీడియో అయితే రికార్డ్ చేయడం జరిగింది.
ఆహా, గణపతి వెనకాల ఉంది. ఇప్పుడు నాలుగు సిల్వర్ కూడా అయితే 1 2 3 4 1 3. ఆ మూడులో ఒకటేమో దూరం.
కొంచెం దగ్గర చూసుకోండి.
రెండు ఒక ఫోటో తీస్తున్నా.
సో అన్ని పూలతో అన్ని దేవుడికి పూలు అవి పెట్టేసుకుంటున్నాము. మధ్యలో కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి అన్నమాట.
మోరియా బంగారు లడ్డు మోరియా.
సో దీపం పెట్టినాక అసలు గణపయ్య ఫేస్ ఎంత కలగా వెలిగిందో అనిపించింది నాకు. దీపాలన్నీ పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే అన్నీ అరేంజ్ చేసుకొని తర్వాత అన్నీ అంటే దేవుళ్ళ అందరినీ పెట్టుకున్న తర్వాత దీపాలు వెలిగించుకుంటున్నాను. ఆ తర్వాత వన్ బై వన్ ప్రసాదాలు అయితే తీసుకొద్దామని చెప్పి ఫస్ట్ అయితే దీపాలు వెలిగించుకుంటున్నా.
కౌంటా.
సో ముందు దీపాలు అయితే పెట్టేసి తర్వాత ప్రసాదాలు పెడదామని చూస్తున్నారు కదా ఎంత బాగున్నారో. మనము ఎంత గ్రాండ్గా చేసుకున్నామన్నది ఫస్ట్ ప్రయారిటీ కాదు, మనం ఎంత భక్తితో చేసుకున్నామన్నదే ఫస్ట్ మెయిన్ కదా.
మమ్మీ అడ్డం కూర్చో.
సో అదైతే నేను గట్టిగా నమ్ముతా. ఇదిగోండి జిల్లెడు పూలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం అంట గణపతి అయ్యకి.
ఏం పూలు?
ఇంకా మారేడు నేరేడు చాలా పత్రాలు ఉంటాయి కదా.
నమో వెంకటేశాయ.
నాకు ఏవైతే అందుబాటులో ఉన్నాయో అవన్నీ అయితే కొనుక్కొచ్చాను. కొన్ని మన ఇంట్లోనే మినీ గార్డెన్లో ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చేసి గణపయ్య వెనక భాగాన్ని పెట్టాను. కొన్ని దీపం దగ్గర కూడా పెట్టాను, ముందు ముందు వీడియోలో కనిపిస్తాయి అవన్నీ కూడాను.
చిట్టి.
సో అన్నీ ఒక్కొక్కటి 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 అరేంజ్ చేసుకుంటూ ఉంటే ఎర్లీ మార్నింగ్ 3:30కి మొదలు పెడితే ఉదయం 9 అవనే అయింది నాకు అన్నీ కంప్లీట్ చేయడానికి. సో ఆ రోజు 11కి అలా పూజ 11కి 10:30 నుంచి 11 లోపు అయిపోయమన్నారు మా వారు.
ఏయ్.
అంతకంటే ముందు కూడా చేయకూడదు అని ఏదో చెప్పారనమాట ఆ రోజు ముహూర్తం ప్రకారం. సో నిన్న తీసుకున్నాం కదా మనము, అంటే ఆ గణపతికి ముందు రోజు తీసుకున్నాం కదా. సో ఆ ప్లేట్ అదనమాట, తాంబూలం ప్లేటు. అందులో అయితే ఫ్రూట్స్ అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. సో కొన్ని కొన్ని అసలు ఈ సీజన్లోనే వస్తాయి, అవి గణపతి అయ్యే పండగప్పుడే వస్తాయి. అవి ఎందుకో తెలియదు, ఆ దేవుడికి ఇష్టమని వస్తాయా లేకపోతే ఆ సీజన్లో వస్తాయని వినాయకుడికి పెడతారా తెలియదు నాకు, కానీ వస్తాయి. సో అవి కొంచెం వెరీ స్పెషల్ అనిపిస్తాయి, ఈ పండగలప్పుడే కనిపిస్తాయి. సో అలాంటి ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి గణపతి దగ్గర పెట్టాను. తక్కువే పెట్టాను, ఎందుకంటే గణపతి అయ్య మన దగ్గర ఉంటారు కదా. సో మనం ఇంట్లో మళ్ళీ ఏ పూటకు ఆ పూట ప్రసాదాలు మార్చాలి కాబట్టి కొన్ని రెడీ చేసుకున్నాను అన్నట్టు. సో ఇంకా కలశం పెట్టుకోవాలి కదా, దానికోసం అయితే చెంబు అయితే శుభ్రంగా పసుపు పూసి పూజ చేసుకొని కలశానికి అయితే రెడీ చేసుకుంటున్నా. సో ఫైనల్గా అన్నీ రెడీ చేసుకొని లడ్డు ఇంపార్టెంట్ కదా, సో లడ్డు కూడా తీసేసుకున్నాం. లడ్డు తీసుకొచ్చి పెట్టాను, కలశం పెట్టుకున్నాను, ఇంకా 5 రకాల ప్రసాదాలు కూడా పెట్టాను అనమాట. ఫైనల్గా మా వారు వచ్చిన తర్వాత ఇంకా కథ వినాలి కదా, కథ విని వినాయకుడి శ్లోకాలు మొత్తం వినిన తర్వాత అక్షింతలు తల మీద వేసుకొని 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. సో ఇవన్నీ రికార్డ్ చేయలేదు ఎందుకంటే పూజలో ఉన్నాం కాబట్టి. సో చాగంటి గారు చెప్పినట్లు దోసకాయలు ఖచ్చితంగా పెట్టాలని చెప్పారు. నేనైతే ఫస్ట్ టైం పెట్టాను. ఇదిగోండి ఇంట్లో పూజ కూడా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది, కొబ్బరికాయలు కూడా కొట్టేసాము. సో నెక్స్ట్ మా కాలనీ గణపతి దగ్గరికి వెళ్ళాలి కదా, అక్కడికి కూడా వెళ్ళాము. ఇదిగోండి మా కాలనీ గణపతి అయ్యా.
చూడండి మన చిట్టి ఎంత బాగా కూర్చుందో కళ్ళగా. సో అక్కడికి వెళ్ళి, సో ఇంట్లో పూజ అయిపోయింది కదా అని చెప్పి కొన్ని ప్రసాదాలు గుడి దగ్గరికి కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా పంచుతున్నాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ కొబ్బరికాయ కొడదామని చెప్పి దండం పెట్టుకొని కాయనైతే కొడుతున్నాను. సో మంచిగా మీరు కూడా మా కాలనీ గణపతిని చూసేయండి. సో కొట్టి కొట్టంగానే ఇంకా వెనక నుంచి సెటైర్లు వేస్తున్నారు. సో అవేం మనం పట్టించుకోమనుకోండి. సో ఫైనల్గా కాయ సగానికి పగిలిందా లేదా అన్నది మ్యాటర్ అని చెప్పి నవ్వేశాను. సో అలా మా కాలనీ గణపతి దగ్గర కూడా పూజించుకొని దండం పెట్టుకొని ఇంకా నేను తీసుకెళ్ళిన ప్రసాదాలు కూడా అక్కడ పంచేసాను అన్నట్టు మంచిగా. అంటే ఇదొక వైబ్ అన్నట్టు మంచిగా ఉంటుంది. 5 డేస్ అంటే అందరూ కనిపిస్తారు. మామూలుగా అయితే ప్రత్యేకించి ఎవరి దగ్గరికి వెళ్ళను నేను. సో ఈ ఫెస్టివల్కి మాత్రమే అందరికి కనిపిస్తాను. సో పూజ అంతా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ పంచామృతం అయితే ఇచ్చారు. నేను ఇంట్లో ప్రసాదాలు తీసుకోలేదని జస్ట్ తినకుండా ఇంటికి తీసుకొచ్చుకొని ఇంట్లో ప్రసాదాలు ఫస్ట్ తిన్న తర్వాత అది తిన్నాను. సో ఇంతకీ ప్రసాదాలు ప్రసాదాలు అంటున్నాను, ఏం చేశాను అంటున్నారు కదా. సో ఉండ్రాళ్ళు, ఇంకా పాలతాలికల పాయసం, కుడుములు, గుగ్గుళ్ళు, బెల్లపన్నం ఇవే చేశానన్నమాట. సో ఫైనల్గా 5 రకాల ప్రసాదాలు, ఫ్రూట్స్ ఇవే పెట్టుకున్నాను. ప్రశాంతంగా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈ ఇయర్ ఏంటంటే ఎక్కువ రోజులు గణపతి అయితే ఇంట్లో లేరు, సేమ్ డే నిమజ్జనం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే థర్డ్ డే ఫ్రైడే వస్తుంది, ఫిఫ్త్ డే సండే వస్తుంది, సెంటిమెంట్గా కుదరదని చెప్పేసి ఫైనల్గా నిమజ్జనానికి అయితే బయలుదేరిపోయాము. సో ఇప్పుడైతే నిమజ్జనానికి వెళ్తున్నాము. ప్రతిసారి ఆటోలో వెళ్తాము, చిన్న బొమ్మ పెద్ద బొమ్మ కాదు, ఎవరైనా గణపయ్యే కాబట్టి చాలా మంచిగా వెళ్ళేటోళ్ళం. ఈసారి ఏంటంటే సింపుల్గా ఆటోలు కుదరలేదు ఆ టైంకి, అందుకని మేమైతే నార్మల్గా బైక్ మీదే మేము నలుగురు మాత్రమే వెళ్తున్నాం అనమాట. ఈవినింగ్ టైంలో నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నాము. సో ప్లేస్ చూసారా ఎంత బాగుందో కదా. ఎస్, మా గంగమ్మ తల్లి గుడి వెనకే ఉంటుంది ఆ వాటర్. సో నిన్న ఆల్రెడీ పాలేటి గంగమ్మ తల్లి అనే వీడియో రిలీజ్ చేయడం జరిగింది. చూడవాళ్ళు ఉంటే నా వీడియోస్ కింద ఉంటుంది, ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా వెళ్తున్నాం అక్కడికైతే. ప్లేస్ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో పచ్చ పచ్చగా మంచిగా ఉంటుంది అనమాట. అక్కడికైతే వెళ్తున్నాము.
ఎవ్రీ టైం ఇంతే. ఆ నెక్స్ట్ డే మా వారి బర్త్డే కూడా ఉంది. సో మేము గణపతి దగ్గర ఫస్ట్ టైం పూజ ఎలా చేసుకున్నాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో రాబోతుంది.
సో మేము నిమజ్జనం అయితే చేసేసాం, వీడియో తీయలేదు ఎందుకంటే నలుగురం దండం పెట్టుకుంటున్నాం కాబట్టి. సో ఇది ఎగ్జాక్ట్గా గంగమ్మ తల్లి గుడి వెనక వైపు ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా గంగమ్మ తల్లి గుడి. అండ్ అక్కడ నుంచి ముందుకెళ్తే అభయ ఆంజనేయ స్వామి, 32 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, ఆ గుడి అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.